ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, ఈ క్షణమే నా చెయ్యి పట్టుకుని నేను చెప్పే శుభవార్త ఆనందంగా విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు చెప్పేటువంటి ఆ శుభవార్త ఏమిటో సాక్షాత్తు ఆ సాయినాథుని మాటలలోనే విందాం. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీ అంతట నువ్వే ఈరోజు ఈ సందేశాన్ని వినలేవు. కేవలం నా ఆశీర్వాదం వలనే ఈరోజు ఇది వింటున్నావు. నా అనుగ్రహం వలనే నా చెయ్యి తాకగలిగావు. నా చెయ్యి పట్టుకున్న నీకు నీ సాయి అందించే ఈ వరాన్ని ఆనందంగా స్వీకరించమ్మా. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు చాలు తల్లి. నీకైనా మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఆనందంగా ఉండు. అతి త్వరలోనే నీకు మంచి జీవితాన్ని, నువ్వు కోరుకునే భవిష్యత్తును నీకు అందిస్తాను. ఇక నీ భయాన్ని విడిచిపెట్టు. నిన్ను ఎల్లవేళలా కాపాడుకోవటానికి నేనున్నాను కదా. అసలు ఈ సాయి అవతారం ఎత్తిందే నా బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవడానికి. ఇకనైనా ప్రశాంతంగా ఉండు తల్లి. నేను నీ సమస్యలన్నింటికీ పరిష్కారం ఇస్తాను. నీకొక విషయం చెప్పనా బిడ్డా? ఆ భగవంతుడు నీకు ఇప్పుడు లెక్క పెట్టలేనన్ని సమస్యలు ఇచ్చారు కదా. అంటే దాని అర్థమేంటో తెలుసా? దాని వెనుక ఒక బలమైన కారణం ఉంటుంది తల్లి. అంటే అతి త్వరలోనే ఒక మంచి జీవితాన్ని, ఆనందకరమైన భవిష్యత్తును నువ్వు పొందబోతున్నావని అర్థం. కాబట్టి కష్టాలు వచ్చాయని బాధపడుతూ కూర్చోకుండా దానిని ఎదిరించి పోరాడు. అప్పుడే కదా నీకు నువ్వు ఆశపడే జీవితం దక్కుతుంది. నీ కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా తాత్కాలికమని తెలుసుకో.
నువ్వు ఎదురు చూసే మంచి జీవితం నీకోసం ఎదురు చూస్తుందమ్మా. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం నేనిస్తాను తల్లి. నువ్వు దిగులు పడకు. నేను ఏం చేయబోతున్నానో నీకు తెలియడం లేదు కదా. చెబుతాను విను. నువ్వు గెలుపు మార్గంలో నడవటానికి ఒక మంచి దారిని ఏర్పాటు చేస్తున్నాను. ఒకవేళ నువ్వు చెడు వైపు నడిస్తే నీ చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా నేను చూపిన దారిలో నడిపిస్తాను. నువ్వు నమ్మకంతో ఉండు బిడ్డ. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటూ ఉన్నావు కదా తల్లి, బాబా నన్ను మోసం చేసి అవమానించిన వారికి కాలం అసలు ఎలా బుద్ధి చెప్తుంది? వాళ్ళని నువ్వు ఏం చేయవు, నన్ను ఏం చేయవద్దని చెప్తావు, ఎందుకు బాబా అని అడుగుతున్నావా? దిగులు పడకు. కాలం అనేది తప్పకుండా వాళ్ళకి సమాధానం చెబుతుందమ్మా. ఇది నీ సాయి వాక్కు, తప్పక జరిగే తీరుతుంది. కాలానికి ఎంతో శక్తి ఉంటుంది. దాని నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. కాలం వారిని ఎలా శిక్షిస్తుందో నువ్వే చూస్తావు కదా. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా మీరు చెప్పింది నిజమే తండ్రి అని అంటావు. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి. కాస్త ఓపికతో ఉండు. అప్పటి వరకు కాలాన్ని ఎలా గడపాలి, వాళ్ళందరినీ ఎలా ఎదుర్కోవాలి అని అనుకుంటున్నావా? అందుకు కూడా సమాధానం చెబుతాను విను. నా బాబా నాకు ఎప్పుడూ తోడుగా ఉంటారు, నన్ను రక్షించుకుంటారు అనే నమ్మకాన్ని కోల్పోవద్దు. అన్నీ నేను చూసుకుంటాను. వ్యతిరేకమైన ఆలోచనలు అస్సలు చేయకు బిడ్డా. ఇప్పుడు నువ్వు నడిచే దారి ముళ్ళదారి కావచ్చు. ఆ దారిలో నడిచేటప్పుడు నీకు గాయాలు కూడా కావచ్చు. కానీ ఒక్కటి తెలుసుకోమ్మా, నువ్వు నడిచే ముందు నీ అడుగు కన్నా ముందు నేను నడిచి ఆ ముళ్ళనన్నీ మాయం చేస్తాను. నా బిడ్డని నేను కాపాడుకుంటాను తల్లి. అప్పుడు నువ్వు ఆ దారిలో ఆనందంగా నడవవచ్చు. ధైర్యంగా ఉండు. ప్రతి సమస్యకు ఒక సవాలుగా తీసుకుని ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీలో ఉన్న ఆ ధైర్యాన్ని చూస్తే నాకెంతో ఆనందంగా ఉందమ్మా. నీలో ఉన్న ఆ ధైర్యానికి బహుమతిగా నేను నీకు ఆనందమైన జీవితాన్ని ప్రసాదిస్తాను. అది కూడా నా ఆశీర్వాదంతోనే జరుగుతుంది బిడ్డ.
నా చెయ్యి పట్టుకున్న నువ్వు ఆనందంగా భద్రంగా ఉంటావు. ఇక నువ్వు కోరినవన్నీ కూడా నెరవేరుతాయమ్మా. నువ్వు ఆశపడ్డవి కూడా దొరుకుతాయి. కొరత లేని జీవితం నీకు అందిస్తాను తల్లి. ఇక నీ దిగులు వదిలేసి ఆనందంగా ఉండు. నీ సాయి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. సర్వసాధారణంగా మనందరికీ వచ్చేటువంటి ఒక సందేహాన్నే ఈరోజు బాబాగారు తన సందేశంలో చెప్పారండి. మనందరం కూడా ఎవ్వరికీ ఏ హాని చేయాలనుకోం, ఎవరూ కూడా చెడిపోవాలని మన కలలో కూడా ఊహించమండి. అలాంటి వాళ్ళందరికీ ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి. మరి బాబాగారేమో, తల్లి నువ్వు నీకు చెడు చేయాలని తలపెట్టిన వాళ్ళకి కూడా చెడు జరగాలని కలలో కూడా అనుకోకు అని అంటూ ఉంటారు. వాళ్ళేమో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. అంటే బాబాగారు కూడా వాళ్ళని ఏమీ చేయట్లేదని మనకు అనిపిస్తుంది. దానికి ఆ ప్రశ్నకి ఈరోజు బాబాగారు సమాధానం చెప్పారండి. తల్లి, చెడు చేసిన వాళ్ళు కాలం నుంచి తప్పించుకోలేరు. తప్పకుండా వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. ఈరోజు వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు, కానీ దానికి వాళ్ళు రెండింతలు, మూడింతలు, పదింతల కష్టాన్ని ఆ తరువాత అనుభవించాల్సి వస్తుంది అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఈరోజు నీ ఎదుట ముళ్ళదారి ఉంది, దానిలో నడిస్తే నీకు గాయాలవుతాయని నువ్వు బాధపడవచ్చు. కానీ బిడ్డ, నువ్వు నన్ను నమ్ముకున్న నా బిడ్డవి. నీకంటే ముందు ఆ ముళ్ళపైన నా అడుగు పడుతుందమ్మా. ఆ తరువాత ఆ దారిలో నువ్వు ప్రశాంతంగా ఎలాంటి భయం లేకుండా నడవచ్చు. ఎంత కష్టంలోనైనా సరే నేను నీ చెయ్యి వదలను తల్లి అని ఈరోజు తన బిడ్డలకు బాబాగారు చెప్తూ ఉన్నారండి. మరి ఇది చాలామంది సందేహాలకి ఈరోజు బాబాగారు సమాధానం చెప్పారని అనిపిస్తూ ఉంది. మీ సందేహాలన్నింటికీ మీకు ఎందుకు చెడు జరుగుతూ ఉంది, వాళ్ళు ఇంకా ఎందుకు మంచిగా ఉన్నారు అనేదానికి అతి త్వరలోనే మీకు సమాధానం దొరుకుతుంది అని కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు. శ్రద్ధ సబూరితో ఉండండి ఫ్రెండ్స్. బాబాగారు మనతో ఉన్నారండి. ఆ తండ్రి ఆశీస్సులు మనపై ఉన్నాయి. దానికంటే అదృష్టమే ఉంటుందండి. ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఏకధాటిగా ఎదుర్కోవచ్చు ఆ తండ్రి ఆశీస్సులు మనపైన ఉంటే. అలాంటి తండ్రే నా బిడ్డల చెయ్యి నేను వదలను అని చెప్తూ ఉన్నాడు. అంతకు మించిన అదృష్టం ఏముంటుంది ఫ్రెండ్స్? శ్రద్ధా సబూరితో ఉండండి. బాబాగారి మీద పూర్తి విశ్వాసంతో ఉండండి. ఏదైనా కష్టం మీకు ఎదురైతే నేను బాబాగారి భక్తుణ్ణి అని ధైర్యంగా దాన్ని ఎదిరించండి. తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. అలాగే ఆ తండ్రి ఆశీస్సులు కూడా మీపై ఎప్పుడూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.